మంగళగిరి టీడీపీ మంగళగిరిలో టీడీపీ హెడ్ ఆఫీసులో పట్టాభి అనే వ్యక్తి చేత వంశీ మీద భరించలేని విధంగా బూతులు తిట్టించారు చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి తెలుగుదేశం పార్టీ హెడ్ ఆఫీసులో ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు పట్టాబి అనే వ్యక్తి రెచ్చగొడుతూ వంశీని తిడుతూ ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున తాను మాట్లాడిన మాటలు ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై మూడు వాడో పిల్ల సైకో నేనే గన్నవరం వెళ్తా ఎవడేం పీకుతాడో చూస్తా ఆ వంశీ సంగతి తేలుస్తా నియోజకవర్గంలో నుంచి బయట ఎవడేం పీకుతాడో చూస్తా ఆ వంశీ సంగతి తేలుస్తా నియోజకవర్గంలో నుంచి బయటికి విసిరేస్తా అంటూ కన్నవరం ఎమ్మెల్యే వల్లబు నేను వంశీ వల్లబు నేను వంశీని రెచ్చగొట్టింది సాక్షాత్తు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఇదే పట్టాభి అనే వ్యక్తి